Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి 6 monthsలో నా ఛానల్ ఎలా monitaization అయిందో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మరి వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే మన ఛానల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తానండి. సో ఎట్లా monitaization అయింది ఏంటి అనేది అయితే. సో ఫస్ట్ మనకి ఏంటంటే monitaization అవ్వాలి అంటే ఇప్పుడు మనకి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి కదా. సో ఫస్ట్ మినీ monitaization కోసం అయితే కనుక మనకి 500 సబ్స్క్రైబర్స్ అలాగే 3000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. అలాగే కంప్లీట్ monitaization అవ్వాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ అలాగే 4000 అవర్స్ వాచ్ టైం కూడా ఉండాలి కదా. సో నేనైతే కంప్లీట్ monitaization చేశానండి. సో మినీ monitaization మనకి పెద్ద బెనిఫిట్స్ ఏమి ఉండవు కాబట్టి, సో కంప్లీట్ మానిటైజేషన్లోనే మనకైతే బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి, సో ఓకేనా. సో ఇప్పుడు ఏంటి అంటే జనరల్గా మనం మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నా కూడా మనకి బెనిఫిట్స్ అన్నీ పూర్తిగా రావాలి అంటే మనకి 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాల్సిందే. సో ఏదైనా ఒకటే కదా అప్పుడు, కాకపోతే జస్ట్ monitaization ముందు వెనక అయ్యిందని ఒక్కటే ఉంటుంది అంతే, జస్ట్ నాది ముందైపోయింది అని చెప్పేసి అని. సో ఇప్పుడు ఫస్ట్ నా ఛానల్ గురించి అయితే చెప్తాను అన్నాను కదా. సో నేను వచ్చేసి 6 monthsలో నా ఛానల్ని monitaization చేసుకున్నానండి. అది ఎలా అంటే ఫస్ట్ మనం కొన్ని అయితే అసలు monitaization అవ్వాలి అంటే మన వీడియోస్ గురించి అయితే ఫస్ట్ కొన్ని టిప్స్ అయితే తెలుసుకోవాలండి. వీడియో అనేది ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అనేది అయితే మనం ముందు తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంటి అంటే ఫస్ట్ వీడియోకి మనకేంటంటే థంబ్నెయిల్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ థంబ్నెయిల్ చూసే మన వీడియోని ఓపెన్ చేయడానికి ఇష్టపడతారు వ్యూవర్స్ అనేవాళ్ళు. సో వాళ్ళకి మన వీడియో చూడంగానే ఓపెన్ చేయాలి అంటే మనం అంత అట్రాక్టివ్గా థంబ్నెయిల్ అనేది పెట్టాలండి. సో ఫస్ట్ ఏంటంటే థంబ్నెయిల్ అనేది వీడియోకి ఫేస్ లెక్క. సో మనకి మన ఫేస్ ఎలాగో దానికి కూడా థంబ్నెయిల్ అనేది అటువంటిది. సో ఫస్ట్ దాని మీద కాన్సన్ట్రేట్ అయితే చేయండి. అలాగనే మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనం డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ ఎలా ఇస్తున్నాము ఏంటి అనేది అది కూడా ఆ SEO మొత్తం కూడా చాలా కొంచెం క్లియర్గా తెలుసుకొని వాటి గురించి మీరు వీడియో అనేది అప్లోడ్ చేయండి. సో చాలా క్లియర్గా ఉండాలి, నీట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి మన వీడియో అనేది ఎక్కువ వ్యూస్ రావటానికి అవకాశం ఉంటుంది. సో నేనైతే నా వీడియోస్ నేను వచ్చేసి డే బై డే అప్లోడ్ చేసేదాన్నండి వీడియోస్ అయితే.
సో మనం ఫస్ట్ వీడియోస్ అనేది రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి యూట్యూబ్లో. సో అప్పుడు మాత్రమే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటే వీళ్ళు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నారు అని చెప్పి యూట్యూబ్ అనేది మనకి అల్గోరిథం గమనించి మన వీడియోస్ని ఏదో ఒక వీడియోని వైరల్ చేయడానికి, అంటే ఎక్కువ వ్యూస్ రావడానికి, రికమెండ్ చేయడానికి చాలా అంటే చాలా అవకాశం ఉంటుందండి. సో మనం ప్రతిరోజు ఒక టైం అంటూ పెట్టుకోవాలన్నమాట. వీడియోస్ కూడా ఒక టైం అంటూ పెట్టుకోవాలి, అదే టైంకి పోస్ట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి వీడియోస్ అనేది ఎక్కువగా రికమెండ్ అవుతూ ఉంటాయండి. సో రోజుకు మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటే కాదు, ఒకసారి 10ంటికి పెట్టి, ఒకసారి 2ంటికి పెట్టి, ఒకసారి 4ంటికి పోస్ట్ చేస్తే వీడియో అట్లా అయితే అంత బాగా రావండి. ఒక టైం అనేది పెట్టుకోండి. మీరు 1ంటికి పెడతారా, లేదంటే 11ంటికి పెడతారా, లేదంటే 2:30కి అట్లా పెట్టుకుంటారా, లేదంటే ఈవినింగ్ 6కి పెట్టుకుంటారా, ఒక టైం అనేది ఫాలో అవ్వండి. అలాగనే ఒక డే కూడా, అంటే డైలీ పెట్టే ఓపిక ఉంటే మీకు పెట్టుకోవచ్చండి, అది మీ ఇష్టం. మీకు ఉన్న టైంని బట్టి మీరు వీడియోస్ అనేది డైలీ కూడా పోస్ట్ చేసుకోవచ్చు. డైలీ పోస్ట్ చేస్తే ఇంకా మంచిది, ఇంకా త్వరగా monitaization అనేది అయిపోతుందండి. సో లేదా డే బై డే పెట్టుకున్నారనుకోండి, ఆ డే బై డే కన్ఫామ్గా ఏ పని వచ్చినా సరే ఆ వీడియో ఆ టైంకి అప్లోడ్ అయిపోవాలి, ఇంకంతే, అట్లా చూసుకోండి. సో మనకి వ్యూస్ అనేవి ఏ టైంలో పెడితే ఫాస్ట్గా వస్తాయి అంటే మనకి మీకు టైం బట్టి చూసుకోండి. 11 దగ్గర నుంచి 1 వరకు కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం 11కి అప్లోడ్ చేస్తే ఇంకా మంచిది. ఆ టైంకి కుదరని వాళ్ళు 1కైనా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఎందు గురించి అంటే మనం చేసే కంటెంట్ అనమాట, అది కూడా చూసుకోవాలండి. మనం పిల్లల గురించి చేస్తున్నామా, లేదంటే పెద్దవాళ్ళకి యూజ్ అయ్యే చేస్తున్నామా, లైక్ కుకింగ్ అటువంటివి అనమాట. సో అటువంటివి చేస్తున్నామా అనేది గమనించుకోవాలి. కుకింగ్ చూసే వాళ్ళందరూ మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ అయి ఉంటారు కదా. సో వాళ్ళు ఏ టైంలో ఖాళీ ఉంటారు అదనేది ఫస్ట్ మనం గమనించుకొని ఆ టైంలో మనం వీడియో పోస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. సో చెప్పాను కదా, ప్రతిరోజు కానీ డే బై డే కానీ ఒక రోజు పెట్టుకుని ఆ రోజు అనేది మిస్ అవ్వకుండా మనకి వారానికి 3 వీడియోస్ పెట్టగలరు అనుకోండి మీరు, లేదా 2 పెట్టగలరు అనుకోండి. ఒక రోజు అనేది ఫిక్స్ చేసుకోండి. ఒకటి శనివారం పెడతాను, ఇంకొకటి గురువారం పెడతావు, లేదా సోమవారం పెడతావు, అది నీ ఇష్టం. అట్లా వీక్ ఎన్ని వీడియోస్ పెడతావు అలా డేస్ ఫిక్స్ చేసుకుని ఆ ప్రకారం పెట్టుకుంటూ వెళ్ళాలి, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా మనం చేస్తూ ఉంటే యూట్యూబ్ అనేది మన వీడియోస్ని ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది. సో that మనకేంటి అంటే వాచ్ టైం అనేది త్వరగా రావడానికి చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ విషయానికి అయితే వచ్చేద్దామండి. సో సబ్స్క్రైబర్స్ గురించి చాలామంది అమ్మో బాబాయ్ ఏంటి సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పటికైపోతారు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అంత మనం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఫస్ట్ నేను నా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు షార్ట్స్ ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా రోజుల వరకు అసలు నేను షార్ట్స్ జోలికి వెళ్ళలేదనమాట. తర్వాత తెలుసుకొని నేను అప్లోడ్ చేశాను అనమాట. ఇదేంటి అంటే షార్ట్స్ అనేవి మనం రోజు షార్ట్స్ పెట్టనియండి, లాంగ్స్ పెట్టనివ్వండి, రోజుకి మనం 4 వీడియోస్ అనేవి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. 3 షార్ట్ వీడియోస్ పెట్టుకోవచ్చు, అలాగే వన్ లాంగ్ వీడియో పెట్టుకోవచ్చు. 4 మాత్రమే మనం పెట్టగలం, ఇంకంతకన్నా ఎక్కువ అయితే మనం పెట్టలేము. ఓకే కదా, అంటే 4 మాత్రమే యూట్యూబ్ అనేది తీసుకుంటుంది అనమాట, లెక్కలోకి తీసుకుంటుంది. సో మీకున్న టైం బట్టి ఒకరోజు ఒక 10 వీడియోస్ తీసుకున్నాను అనుకోండి, షార్ట్ వీడియోస్, అది షార్ట్స్లో పెట్టేయండి. సో ఆ షార్ట్స్ వల్లే మనకి సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ పెరుగుతారండి. అంటే మీరు మంచి కంటెంట్ పెట్టారనుకోండి, ఒక్క వీడియోకి 10 మంది, 15 మంది, 20 మంది కూడా పెరుగుతారండి. సో మన కంటెంట్ అనేది జనానికి నచ్చాలి, ఆ విధంగా మనం పెట్టాలి. మీ టాలెంట్ ఏంటి అనేది చూపించుకోవడానికి యూట్యూబ్ అండి. మీరు ఏది బాగా చేయగలరో అది చేయండి అండి. చాలామంది చెప్తూ ఉంటారు మోనిటైజేషన్ త్వరగా అయిపోవాలి అంటే మీ ఫోన్లో కాకుండా వేరే వాళ్ళ ఫోన్లో చూసుకోవచ్చు వీడియోస్ని, ఎన్నిసార్లు అయినా సరే చూసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. సో అదైతే కరెక్టేనండి, మన ఫోన్లో చూడకూడదు కానీ వేరే వాళ్ళ ఫోన్లో అయితే చూసుకోవచ్చు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మా హస్బెండ్ ఫోన్ నుంచి ఒక 3 సార్లు 4 సార్లు అలా నా వీడియోస్ చూసుకుంటూ ఉండేదాన్ని. సో అలా ఎంతవరకు మనం చేయగలం, ఒక 1 వీక్ అయితే నేను అట్లా చూసానండి. సో ఫస్ట్ నాకు ఇంకా హెడేక్ వచ్చేసింది, అదైతే కరెక్ట్ కాదు అని అనిపించేసింది. ఎన్ని అంటే నా వీడియోస్ నేనే చూసుకుని మోనిటైజేషన్ త్వరగా అయిపోద్ది అని అనుకుంటాం మనం, అంతేనండి. జస్ట్ అది మోనిటైజేషన్ మాత్రమే యూజ్ అవుతుంది, తర్వాత అయితే యూజ్ అవుతుంది. ఎందు గురించి అంటే మనకి జెన్యూన్గా వ్యూస్ వచ్చినప్పుడు మాత్రమే మనకి పేమెంట్ అనేది పడుతుందండి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎన్ని వీడియోస్ అని మీరు వేరే వాళ్ళ ఫోన్లో ఊరికనే పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. మహా అయితే ఒక 10 వీడియోస్ చూడగలరు, ఒక 20 వీడియోస్ చూడగలరు, అంతకుమించి ఎక్కువైతే చూడలేంగా, అంతే కదా. అలా చూడటం వల్ల మీకు 4000 అవర్స్ వాచ్ టైం త్వరగా వచ్చేసి మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఈ కష్టం అంతా ఎందుకు పడుతున్నాం అసలు, పేమెంట్ కోసమే కదా ఈ కష్టపడుతుంది, ఎంత కష్టపడుతుంది కదా. ఆ పేమెంట్ రావాలంటే మన వీడియోస్ మనమే చూసుకుంటే రాదు కదా. పేమెంట్ రావటం యూట్యూబ్లో చాలా చాలా కష్టం అండి. ఇది ఓన్లీ క్రియేటర్స్కి మాత్రమే అర్థమవుతుంది, బయట నుంచి చూసే వాళ్ళకి అసలు తెలీదు. స్టార్ట్ చేయంగానే రోజు వీడియోస్ పెట్టేస్తుంది, ఈ అమ్మాయికి డబ్బులు వచ్చేస్తుంది ఏమో అందుకే పెట్టేస్తుంది ఏమో అనుకుంటారు. సో అదైతే నిజం కాదండి. అది ఇప్పుడు యూట్యూబ్ క్రియేటర్స్ అందరికీ తెలుసు, నాకు తెలిసైతే. సో మనం జెన్యూన్గా కష్టపడితే మనకంటూ ఒక రోజు వస్తుంది, కన్ఫామ్గా మనకి మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. సో జెన్యూన్గా కష్టపడాలి, చాలా కష్టపడతాము. ఛానల్ని మనం రన్ చేయాలి అంటే బయట చూసే వాళ్ళకి అదంతా తెలియదండి. ఏముంది వీడియో తీసింది పెట్టేసింది అందరూ చేసేయే కదా అనుకుంటారు. సో వాళ్ళకి తెలియదు ఏంటంటే దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది వాళ్ళకి తెలియదు అనమాట. అది ఓన్లీ మన క్రియేటర్స్కి మాత్రమే అర్థమవుతుంది. సో దాని గురించి చెప్తున్నానండి. అంత కష్టపడి మనం ఒక వీడియో తీసుకొని మోనిటైజేషన్ అవ్వాలన్న ఆశతోనే ఇదంతా మనం చేసుకుంటాం. మోనిటైజేషన్ అయితే మనకి మంచిగా ఇన్కమ్ అనేది వస్తుంది, లేకపోతే రాదు కదా. సో మీరు చిన్న చిన్న మిస్టేక్ చేసి మీ ఛానల్ పోయేలాగా అయితే చేసుకోవచ్చు.
యూట్యూబ్ అనేది మన ఛానల్ని డిలీట్ చేసేలాగా అయితే చేసుకోవద్దండి. ఏదైనా జెన్యూన్గా కష్టపడంటే జనరల్గా మనకి ఏంటంటే కాపీరైట్ ఇష్యూస్, స్ట్రైక్స్ పడటం అటువంటివి ఉంటాయండి. ఇప్పుడు చాలా అంటే చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. సో మీకు ఏదో ఒక టెక్ ఛానల్ని మీరు ఫాలో అవ్వచ్చండి. సో ఫస్ట్ నాకైతే మానిటైజేషన్కి అప్లై చేసేటప్పుడు చాలా డౌట్స్ వచ్చాయండి. నేను కూడా ఫస్ట్ టైం అప్లై చేయటం కదా. సో నేనైతే మాధురి టెక్ వరల్డ్ అని టెక్ ఛానల్ ఉందండి. ఆ మాధురి అక్క అయితే చాలా బాగా హెల్ప్ చేసింది ఈ మానిటైజేషన్ ప్రాసెస్లో. చాలా భయం వేసేది ఫస్ట్, ఏంటి అంటే ఎట్లా అప్లై చేయాలో, ఏమైపోతుందో, అంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే ఛానల్ పోతుందేమో అని చెప్పి భయం వేసేది. ఒక టైంలో నాకు అనిపించింది మానిటైజేషన్ ఎవరికైనా చేయమని చెప్పేసి పేమెంట్ ఇచ్చేస్తే వాళ్ళు మానిటైజేషన్ చేసేస్తారు కదా, ఈ టెన్షన్ అంతా నాకు ఉండదు కదా అనిపించింది. బట్ ఏంటంటే మనకి మనం చేసుకుంటేనే ఏదైనా కూడా మనకి క్లియర్గా అర్థమవుతుందండి. మనం మనీ ఇచ్చేస్తాం వాళ్ళకి, వాళ్ళు ఏం చేశారో మనకి తెలియదు, మానిటైజేషన్ చేశారో లేదో అయిపోయిందని తీసుకుంటారు. అలా కాకుండా మనమే స్వయంగా మానిటైజేషన్ చేసుకుంటే మంచిదండి. అండ్ ఇంకొక విషయం అయితే మీకు చెప్పాలండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నేను అంటే 6 monthsలో ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యింది కదా, 6 months అయ్యింది స్టార్ట్ చేశాను అనుకుంటున్నారు. నేను వచ్చేసి ఛానల్ అనేది 2022 నవంబర్ 18th start చేశానండి. నాకు 2023 నవంబర్ 17th కల్లా 1 year అయితే కంప్లీట్ అయిపోయింది. సో అంటే నాకు టోటల్గా 16 months పట్టింది. బట్ ఇక్కడ నేను ఒక విషయం క్లారిటీ ఇస్తాను, ఎందుకు thumbnail అనేది అలా పెట్టాను అంటే, సో ఫస్ట్ 1 ఇయర్లో నాకు వచ్చిన వాచ్ టైం కానీ నాకు వచ్చిన వ్యూస్ కానీ, అంటే 1 year complete అయిపోతే మనకి ఆ వాచ్ టైం కూడా కలవదండి ఇందులోకి. సో నాకు అప్పటికి అంటే 1 year complete అయిపోయేటప్పటికి 2800 అనేది నా వాచ్ టైం ఉందండి. సో ఆ వాచ్ టైం అనేది 1 year complete అయిపోగానే మనకి తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. సో ఫస్ట్లో నాకైతే అర్థమయ్యేది కాదు, ఎందుకు తగ్గిపోతుంది ఈ వాచ్ టైం, నేను ఏదైనా మిస్టేక్ చేశానేమో అని చెప్పేసి అని అనుకునేదాన్ని. సో అప్పుడు నాకు టెక్ ఛానల్స్ చూస్తే మాధురి యొక్క టెక్ ఛానల్ చూశానండి. సో ఆ ఛానల్లో నేను చూశాను, 1 year దాటితే మన వాచ్ టైం అనేది తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. అంటే సడన్గా జీరో అయిపోదు, కానీ ఒక 20 hours, 30 hours, 40 hours అలా డే బై డే తగ్గుతూ వస్తుంది అనమాట. అదైతే నేను గమనించాను. సో చాలా అంటే చాలా బాధ అనిపించింది, చాలా కష్టపడ్డాను 1 year ఇంకా అవ్వలేదు అని చెప్పని ఒక 2 days అయితే వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదండి. ఎంత కష్టపడినా వేస్టా, మనకి వచ్చిన వాచ్ టైం అంతా పోతుంది అని చాలా బాధ అనిపించింది. బట్ నేను గట్టిగా అనుకున్నాను ఇంకొక 6 months నేను ట్రై చేస్తాను, అవుతే అవుతుంది, లేకుంటే లేదు, ఇంక వదిలేద్దాము అని చెప్పేసి అని. అలాగే ఈ 6 months కూడా అంటే నవంబర్ 18th నుంచి మళ్ళీ నాకు ఫ్రెష్గా 1 year count అయినట్టే కదా. సో అక్కడి నుంచి నేను ఇంకా కొంచెం సీరియస్గా తీసుకున్నాను అండి ఛానల్ని. అంటే మనకేంటంటే ఇదే ప్యాషన్ ఉండాలి, అటువంటి ప్యాషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఛానల్లోకి రండి. ఎందు గురించి అంటే అంత ఈజీ కాదు ఏది. బట్ వన్స్ మనం ఇందులో కొంచెం ఏంటి అంటే జనాల్లోకి వెళ్ళాము అంటే ఇంకా మనకి ప్రాబ్లం అనేది ఉండదు, మంచి ఇన్కమ్ కూడా వస్తుంది. సో అప్పటి వరకు మనం కష్టపడాలి తప్పదు. సో యూట్యూబ్ అంటేనే ప్రతిరోజు కష్టపడాలన్నమాట. సో అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో తర్వాత నేను నవంబర్ 18th నుంచి, అంటే ఇప్పటికి ఇది ఏప్రిల్ మంత్ కదా, సో అక్కడి నుంచి నేను కౌంట్ చేశాను. అంటే 6 monthsలో నాకు మానిటైజేషన్ అయిపోవాలని గట్టిగా టార్గెట్ అయితే పెట్టుకున్నాను. నాకు మార్చి కల్లా, మార్చి సెకండ్ వీక్లో నాకు 4000 అవర్స్ వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో అంటే నాకు 5 monthsలోనే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. నేను చెప్తూ ఉన్నాను కదా, యూట్యూబ్లో వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటే మన వీడియోస్ని యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది. మనందరికీ కూడా అనుకుంటామండి, ఏదో ఒక్క లక్కీ వీడియో అనేది ఉంటుందండి, అదే మనల్ని నిలబెడుతుంది చివరి వరకు కూడా. సో నాకు కూడా అలాగే ఒక లక్కీ వీడియో అయితే ఉందండి ఈ ఇయర్లో. నాకు అంటే ఒక్క వీడియో వచ్చేసి 65,000 అయితే వెళ్ళిందండి. అంటే మిగతా వీడియోస్ కూడా వెళ్ళాయి కానీ 4,000, 5,000, 3,000 అట్లా వెళ్ళాయి కొన్ని. ఒకే ఒక్క వీడియో 65,000 వెళ్ళింది. ఆ వీడియోతోనే నాకు వాచ్ టైం అయితే కంప్లీట్గా 4000 అవర్స్ అయితే వచ్చేసాయండి.
అంటే నాకు లాస్ట్ ఇయర్లో వచ్చింది ఏమీ యాడ్ అవ్వలేదు. అంటే ఈ ఇయర్లో నేను ఆ వీడియో వైరల్ అవ్వటం వల్ల మాత్రమే నాకు వాచ్ టైం వచ్చిందండి. అందుకే 6 monthsలో కంప్లీట్ అయిందని thumbnail అయితే పెట్టాను.
సో ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్కీ వీడియో అయితే ఉంటుంది. అరే ఇంత కష్టపడుతున్నా మనకేం రావట్లేదు, వ్యూస్ చూస్తే చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పని ఎవరూ బాధపడొద్దండి. సో వ్యూస్ అనేవి వాటంతటికి అవే పెరుగుతూ ఉంటాయి. సో వాటి గురించి అసలు ఫస్ట్ మీరు పట్టించుకోవద్దు, వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి అని. సో ఫస్ట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిందల్లా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం, వ్యూస్ గురించి పక్కన పెట్టేయండి, ఎన్నైనా రానివ్వండి. అలా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నామా లేదా అనే దాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ అనేది చేయాలండి. సో అట్లా చేస్తే కనుక మీకు కన్ఫామ్గా 6 monthsలో అయిపోతుంది. సో చెప్పాను కదా, నాకు ఇప్పుడు 6 months అండి. నేను మానిటైజేషన్కి అప్లై చేసిన 5 డేస్లోనే నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
సో చాలామంది చెప్తారు మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత 1 మంత్కి మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది అని చెప్పి. నాకైతే అలా అవ్వలేదండి. జస్ట్ 5 డేస్లోనే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మనం ఫస్ట్ మన ఛానల్ని మానిటైజేషన్ పెట్టినప్పుడు ఎటువంటి కాపీరైట్స్ కానీ స్ట్రైక్స్ కానీ లేకుండా చూసుకోవాలి. సో అది మనం జెన్యూన్గా వీడియోస్ మన ఓన్ కంటెంట్ తీసినప్పుడు మాత్రమే మనకు అటువంటి స్ట్రైక్స్ అనేవి ఏమీ పడవండి. అదొకటి మాత్రం గమనించుకోండి.
You are a YouTube partner అని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఆ మెయిల్ చూడగానే. నేను 6 monthsలో చెయ్యాలి అనుకున్నాను, కన్ఫామ్గా 6 monthsలో నాకు కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అని.
సో మెయిల్ వచ్చిన స్క్రీన్ షాట్స్ కూడా నేను స్టార్టింగ్లో పెట్టాను కదండి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి ఎవరికైనా డౌట్ ఉంటే. సో నాకు కంప్లీట్ మానిటైజేషన్ అయింది. ఇంకొకటి చెప్తాను, లాస్ట్లో ఒక స్క్రీన్ షాట్ పెట్టాను కదా, అది వచ్చేసి అంటే వీడియోస్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి కదా, మనకి మానిటైజేషన్ ఆన్ అవుతే ఏంటంటే మన వీడియోస్ కింద గ్రీన్ డాలర్ సింబల్ ఎస్ లాగా కనిపిస్తుంది కదా, సో అటువంటి సింబల్ అయితే మనకి పడుతుందండి. సో అప్పుడైతే ఇంకా మన ఛానల్ పూర్తిగా మానిటైజేషన్ అయిపోయినట్టే అనమాట.
సో ఫ్రెండ్స్, మరి ఈరోజు డిస్కస్ చేసుకున్నవన్నీ మీ అందరికీ యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మాత్రం మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి.
సో ఇప్పుడైతే నేను ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఫిల్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఐడి వెరిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో అది కూడా వచ్చి తర్వాత కదా మన పేమెంట్ వచ్చేది. సో మోనిటైజేషన్ అయిపోగానే పేమెంట్ వస్తుంది అనుకుంటారు. సో అదైతే కాదండి, మనకి ఐడి వెరిఫికేషన్ జరగాలి, తర్వాత పిన్ వెరిఫికేషన్ జరగాలి, తర్వాత మన అకౌంట్లో $100 అయిన తర్వాతనే మనకు పేమెంట్ అనేది వస్తుందండి. అప్పటి వరకు మనకి ఏ పేమెంట్ రాలేదు. సో ఇది యూట్యూబ్ క్రియేటర్స్కి అందరికీ తెలుసు కదా, సో పేమెంట్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది. సో ఇంకా ఇప్పటి నుంచి ఇంకా బాగా కష్టపడాలండి. మేబీ ఒక 2 నెలల్లో ఫస్ట్ శాలరీ అయితే తీసుకోవాలి అనుకుంటున్నాను, చూద్దాము. సో ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అండి. సో మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి అనుకుంటున్నాను.
అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, మీరు వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు మీరు ఏ వీడియో అయినా కొంచెం లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి. I mean 8 minutes plus ఉన్న వీడియోస్ అయితే పోస్ట్ చేస్తే ఎక్కడో ఒక చోట వైరల్ అవుతుందండి. అయినప్పుడు మనకు వాచ్ టైం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఓకే కదా ఫ్రెండ్స్, ఈరోజు డిస్కస్ చేసుకున్న టిప్స్ అన్నీ మీ అందరికీ యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.